అందరికీ నమస్కారం. The federal Andhra Pradesh ఛానల్కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ అంతటా ప్రస్తుతం వేసవి తీవ్రత కనిపిస్తుంది. అనేక చోట్ల ఉష్ణోగ్రతలు పెరుగుతుండడంతో చాలామంది అల్లాడిపోతున్నారు. వేసవి వేడికి తోడుగా అనేక రకాల అనారోగ్య సమస్యలు చుట్టుముడతాయనేటువంటి ఆందోళనతో కనిపిస్తున్నారు. అలాంటి వాళ్ళంతా పలు జాగ్రత్తలు పాటించాలని ఇప్పటికే విపత్తుల నిర్వహణ శాఖ హెచ్చరిక చేస్తుంది. ఈ నేపథ్యంలో అసలు వేసవి కాలంలో వచ్చేటువంటి సమస్యలేంటి, ఈ సమస్యల నుంచి అధిగమించడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ వయసులో ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి జాగ్రత్తలు అవసరం, ఈ అంశాల మీద మనతో మాట్లాడేందుకు వైద్య ఆరోగ్య శాఖలో మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్న డాక్టర్ అనూష ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. డాక్టర్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ప్రస్తుతం వేసవి తీవ్రత చాలా ఎక్కువ కనిపిస్తుంది.
అవును.
ఇప్పటికే 40 డిగ్రీలు పైబడినటువంటి టెంపరేచర్ నమోదవుతుంది. అసలు ఎలాంటి జాగ్రత్తలు అవసరం అంటారు? ఎలాంటి సమస్యలు ఉత్పన్నమయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది? ఎవరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యాక్చువల్‌గా అయితే మనకి వేసవికాలం కొంచెం ఏప్రిల్ 15th నుంచి అట్లా స్టార్ట్ అవుతది. అప్పటి నుంచే మనకి సమ్మర్ హాలిడేస్ కూడా పిల్లలకి స్టార్ట్ చేస్తారు. కానీ ఈసారి ఎర్లీగా నాకు తెలిసిందైతే మార్చి 1 నుంచే మనకు కొంచెం తీవ్రత కనిపిస్తూ ఉందండి. నాకు ఓపీలో వచ్చే పేషెంట్స్ కూడా జనరల్‌గా డీహైడ్రేషన్‌తో ఏప్రిల్, మేలో వస్తారు. ఈసారి మాత్రం ఇప్పుడు మార్చి నుంచే స్టార్ట్ అయినాయి మనకి డీహైడ్రేషన్‌తో, హెడేక్ వీటితో వస్తున్నారు కంప్లెయింట్స్. జాగ్రత్తలు తీసుకోవాల్సినవి ఏంటి అనంటే, అన్ని రకాల వాళ్ళకి మనం కామన్‌గా చెప్పేది ఏంటి అనంటే, ఫస్ట్ కామన్‌గా ఏదైనా పనులు ఉంటే ముందు ఎండొచ్చే లోపల ముగించుకోమని చెప్తాం. ఫస్ట్ మేజర్ మనం చేసుకోగలిగితే చేసుకోవాల్సినవి. లేదు పొరపాటున కనుక ఎండలోకి వెళ్ళవలసి వస్తే డార్క్ కలర్ క్లోత్స్ కాకుండా రెగ్యులర్‌గా క్లోత్స్ వాడమని చెప్తాం. అంటే వైట్ కలర్ పల్చటివి వాడాలి అని చెప్తాము. అవి వాటితో పాటు హెడ్‌కి ఏదో ఒకటి కాటన్ క్లాతింగ్ పెట్టుకోమని చెప్తామండి. ఎందుకు అనంటే స్వెట్ ద్వారా వాటర్ ఎక్కువ బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఖచ్చితంగా వాటర్ బాటిల్ ఒకటి క్యారీ చేసుకోవాలి. ఏదో కొంచెం తాగాంలే అని కాకుండా దాంతోపాటు ఎలక్ట్రోలైట్స్, కొబ్బరి నీళ్ళు కానీ కొంచెం అట్లాగా ఓఆర్ఎస్ కానీ అట్లాంటివి వాడుతూ ఉండాలి. మనకి ఎలా తెలుస్తుంది వేసవికి మనం ఇబ్బంది పడుతున్నాం అంటే సివియర్గా హెడేక్ స్టార్ట్ అవుతుందండి. నోరంతా ఎండిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే కళ్ళు మంటలు స్టార్ట్ అయ్యి లైట్ ఫీవరిష్గా అనిపిస్తూ ఉంటుంది. సో దాన్ని బట్టి మనకేమవుతుందంటే మన బాడీ డిహైడ్రేట్ అవుతుందన్న విషయం మనకి మైల్డ్గా మనకే తెలుస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కనుక ఎక్కడో చోట నీడ ప్రాంతానికి వెళ్ళిపోయి, అంటే ఏదైతే ఎండలో ఉన్నామో అక్కడి నుంచి కొంచెం నీడ ప్రాంతానికి వెళ్ళిపోయి, ఏసీలోకి వెళ్ళాల్సిన అవసరం లేదు, కూలర్ల ముందు కూర్చోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఎక్కడో చోట ఒక చెట్టు కింద అయినా సరే పర్వాలేదు, ఒక నీడ ప్రాంతానికి వెళ్ళి కాసేపు కొంచెం వాటర్ తీసుకొని కొంచెం సేపు కనుక రెస్ట్ తీసుకోగలిగితే సాయంకాలం వరకు మ్యాక్సిమం సెట్ అయిపోతుంది. ఇంట్లోనే కొంచెం గంజి కానీ అట్లాంటివి తాగగలిగితే, కొంచెం కొబ్బరి నీళ్ళు లేదా ఇంట్లోనే మామూలుగా నార్మల్ వాటర్ తాగి కొంచెంసేపు రెస్ట్ తీసుకోగలిగితే సెట్ అవుతుంది. లేదు అయినా కూడా మనిషికి సాయంకాలానికి ఫీవరిష్గా ఉండి వామిటింగ్స్ అవ్వటం కానీ అట్లాంటివి కనుక స్టార్ట్ అయితే కనుక వెంటనే హాస్పిటల్కి రమ్మని సజెస్ట్ చేస్తాం మనమైతే. ఒకవేళ హాస్పిటల్కి వచ్చిన తర్వాత మేము తీసుకునే జాగ్రత్తలు ఏంటంటే బీపీ అవి కనుక నార్మల్గా ఉంటే రెగ్యులర్గా మేము కూడా వాటర్ తాగండి అని చెప్పి కొంచెం ఓఆర్ఎస్ అవి సజెస్ట్ చేస్తాం. లేదు ఇంకా సివియర్గా ఉంది అంటే కనుక మనకి ఇక్కడ ఐవీ ఫ్లూయిడ్స్ అవి ఏదైతే వాళ్ళకి అవసరమో దాన్ని బట్టి పెడతాం. మరి ముఖ్యంగా ఏంటంటే చిన్నపిల్లలు మెయిన్, చిన్నపిల్ల 5 సంవత్సరాల లోపల పిల్లలకి వాళ్ళకి వాటర్ తీసుకోవాలని కానీ అవన్నీ ఆడుతూ ఉంటారు ఎండలు. సో మెయిన్ వాళ్ళకి వచ్చేది ఏంటంటే డ్రైగా అయిపోతారు వాళ్ళు, చర్మం అంతా కూడా ఎండిపోయినట్టు అయిపోయి ముక్కులోంచి రన్నింగ్ వాటర్ అట్లా వస్తూ ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకి ఈజీగా దెబ్బపడే అవకాశం ఉంటుంది, 2-3 రోజులు ఎక్కువ కోలుకోలేరు వాళ్ళు. సో వాళ్ళకి ఏంటి అని అంటే బయటికి పంపించకుండా ఉండాలి ఫస్ట్ పాయింట్. ఒకవేళ తీసుకెళ్లాల్సి వస్తే పల్చటి బట్టలు వాళ్ళకి కూడా మెయిన్ జాగ్రత్తలు తీసుకోవాలి. కొంచెం ఓఆర్ఎస్ కలుపుకునైనా కొంచెం తీసుకొని వెళ్ళాలి, మజ్జిగ కానీ ఏదన్నా సరే వాళ్ళకంటూ క్యారీ చేసుకుని బయటికి వెళ్ళాలి. బయట ఏంటి అని అంటే ఇంతకు ముందులాగా మనం బయటికి వెళ్ళి ఏదంటే అది తిందాంలే అని అనుకోకూడదు ఈ ఎండాకాలంలో. జనరల్గా ఫుడ్ మనకి ఇప్పుడు మార్నింగ్ వండింది ఈవినింగ్కి పాడైపోయే అవకాశాలు చాలా ఉంటాయి ఈ టెంపరేచర్స్కి. సో ఫుడ్ కూడా మనం బాక్స్లో క్యారీ చేసుకెళ్ళిందైనా చూసుకోవాలి. బయట మ్యాక్సిమం ఫుడ్ అవాయిడ్ చేస్తే మంచిది. మెయిన్ ఏంటంటే ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేసిన ఫుడ్స్ తీసుకుంటే దాహత ఎక్కువ అవుతుంది, మన డైజెషన్కి ఎక్కువ వాటర్ అవసరం అవుతాయి, బాడీకి కూడా కావాలి కాబట్టి బ్లాండ్ ఫుడ్ కొంచెం తీసుకోగలిగితే, అంటే బయటకు వెళ్ళినప్పుడు అట్లీస్ట్ బయట మనం ఏదో ఒకటి తినేద్దాంలే అని అనుకోకుండా క్యారీ చేసుకోగలిగితే మంచిది. మీరు అన్నం తినకపోయినా పర్లేదు, లిక్విడ్స్ రూపంలో ఎక్కువ తీసుకున్నట్లయితే బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. మెయిన్ మనం కాపాడుకోవాల్సింది అదే. దానివల్ల ఏంటంటే దాహత ఎక్కువ అవుతుంది. సో సరిపడా వాటర్ డైజెషన్కి కావాలి, దానివల్ల వామిటింగ్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో అవి కూడా జాగ్రత్త పడాలి. మ్యాక్సిమం బయట ఫుడ్ అవాయిడ్ చేసుకొని ఇంట్లో చేసుకోగలిగితే మంచిది.
వృద్ధులకు సంబంధించి అబోవ్ 60 ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వేసవిలో ఎలాంటి సమస్యలు ఎక్కువగా వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది, వాళ్ళు ఏ రీతిలో జాగ్రత్త పడాలంటారు?
వృద్ధులకు వచ్చేసరికి మెయిన్ ఏంటి అని అంటే మనకి 50, 40 అబోవ్ వాళ్ళందరికీ డయాబెటీస్ కానీ హైపర్ టెన్షన్ కానీ గుండెకి సంబంధించిన ఇబ్బందులు కల వాళ్ళు మనకు కనిపిస్తూ ఉంటారు. మ్యాక్సిమం ఆఫ్ the part ఏదో ఒకటి ఉంటుంది పాపం వాళ్ళకి. సో వాళ్ళు ఏంటి అని అంటే మెయిన్ వాళ్ళకైనా సేమ్ అండి, వాటర్ తీసుకోవాలి, అసలు బయటకు వెళ్లకుండా ఉండమని చెప్తాను నేనైతే ఈ ఎండాకాలంలో. ఎందుకు అని అంటే వాళ్ళు షుగర్ బీపీ వేసుకునే వాళ్ళు ఇన్సులిన్ తీసుకుంటారు, కొంచెంమంది షుగర్ టాబ్లెట్స్ తీసుకున్న వాళ్ళల్లో తొందరగా వాళ్ళకి షుగర్ డౌన్ అయిపోయే అవకాశం ఉంటుంది, బీపీ తగ్గే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఏంటి అంటే వాళ్ళకి తెలియకుండానే పడిపోతారు ఎక్కడో చోట, లాస్ ఆఫ్ కాన్షియస్నెస్ వచ్చేసి. మెయిన్ ఏంటి అంటే షుగర్ డోసేజ్ తీసుకునేటప్పుడు కూడా ఇన్సులిన్ కూడా ఏంటి అని అంటే మరీ టూ మచ్ ఆఫ్ అమౌంట్ తీసుకోకుండా, అంటే బయటకు వెళ్తున్నారు కొంచెం దూరం మనం ప్రయాణం చేయాలన్నప్పుడు ఇన్సులిన్ డోసేజ్ కూడా చూసుకొని వాళ్ళకి తగ్గట్టు తీసుకోవాలి. ఏంటి అంటే ఆ ఎఫెక్ట్ బాడీ మీద ఉంటుంది కాబట్టి మెడిసిన్స్ వాడేవాళ్ళు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. వడగాల్పులకి తగలకుండా ఉంటే మంచిది. వడగాల్పులు ఏంటంటే ఎండ అయినా పర్వాలేదు, గాల్పు తగిలినప్పుడు తెలియకుండానే మనకి ఏంటంటే తెలియకుండా డీహైడ్రేషన్ అవుతూ ఉంటుంది.
నిద్ర ప్రాపర్గా ఉండాలి. ఇప్పుడు నిద్ర లేకుండా 3 o'clockకి 4 o'clock legs లేదా 1 గంట వరకు పడుకుని వాళ్ళు ఉంటారు. అట్లా కాకుండా 8 hours sleep compulsory ఉండేటట్టు చూసుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఖచ్చితంగా చేసుకునేటట్టు చూసుకోవాలి. బ్రేక్ఫాస్ట్లో కూడా మరీ బయట పదార్థాలు అట్లా నూనెతో కాల్చినవి కాకుండా మంచివి తీసుకొని వెళ్ళగలిగితే మంచిది. ప్రాపర్ స్లీప్, ప్రాపర్ న్యూట్రిషన్ అన్నది దేనికైనా ఇంపార్టెంట్. ఈ ఎండాకాలంలో ఏంటంటే ప్రాపర్ హైడ్రేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఎండ తగలాలి అని చెప్తాం జనరల్గా. 6, 7 మధ్యలో ఎండ, మళ్ళీ సాయంకాలం 4 నుంచి అప్పటి నుంచి ఎండ అయితే మంచిది. ఈ మధ్యకాలంలో ఉన్న ఎండని ముసలి వాళ్ళైనా సరే పిల్లలైనా సరే అవాయిడ్ చేసుకోగలిగితే మంచిది.
ఇది డాక్టర్ గారు చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ రాబోయేటువంటి 3 నెలల పాటు వేసవి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని సెక్షన్స్ వాళ్ళు కూడా సరైనటువంటి జాగ్రత్తలు పాటించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్తున్నారు. అది మనం వాడేటువంటి దుస్తుల నుంచి తీసుకునేటువంటి ఆహారం వరకు ద్రవ పదార్థాలు సహా అన్ని చోట్ల కూడా చాలా జాగ్రత్తలు పాటించడం ద్వారా వేసవి తీవ్రత నుంచి అందరూ గట్టెక్కేటువంటి ప్రయత్నం చేయాలన్నటువంటి సూచనల్ని డాక్టర్ అనూష గారు చేస్తున్నారు.